Goshamahal M L A Raja Singh B J P పార్టీలో చేరనున్నారా అంటే అవుననే సమాధానం బలంగా వినిపిస్తా ఉంది. గత కొద్ది రోజులుగా బీజేపీ పార్టీలో అసంతృప్తితో తను పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్ గా కొనసాగుతున్న రాజాసింగ్ బీజేపీ పార్టీలో చేరాలన్నట్టుగా అనుకుంటున్నట్టు కూడా తెలుస్తా ఉంది. కేంద్ర నాయకులతోని తను మాట్లాడుతూ ఫోన్ మాట్లాడుతున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఏ క్షణంలో అయినా మరి బీజేపీలోకి తను వెళ్లే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. బీజేపీ ప్రెసిడెంట్ ఎప్పుడైతే నామినేషన్స్ వేయడానికి తను వచ్చిన సందర్భంలో తనకి అవకాశం ఇవ్వకపోవడంతో తను రాజీనామా చేయడం అయితే జరిగింది. తర్వాత పార్టీ కూడా తనని సస్పెండ్ చేయడం అయితే జరిగింది. కానీ తాను బీజేపీ పార్టీకి ఎప్పుడు రుణపడే ఉంటాను, ఖచ్చితంగా నేను ఒక సైనికుణ్ణి బీజేపీ పార్టీలో అన్నట్టుగా తన వ్యాఖ్యలు అయితే కనబడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ బీజేపీ అధిష్టానం కూడా కీలకంగా వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో ఖచ్చితంగా అత్యధికంగా స్థానాలు గెలవాలి అంటే బలమైన లీడర్లు కావాలి, ముఖ్యంగా హైదరాబాద్ నుండి బలంగా ఉండే వ్యక్తులు కావాలి అని కూడా అనుకుంటున్న నేపథ్యం మీద కనబడతా ఉంది. రాజాసింగ్ కూడా మరి ఏ క్షణమైనా తనకి గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. బీజేపీ పార్టీలో చేరడానికి ఇదే మంచి సమయం అన్నట్టుగా రాజాసింగ్ అనుకుంటా ఉన్నారు. పార్టీ నేతలు కూడా మరి బీజేపీ పార్టీలో తనను చేర్పించుకోవాల్సిందే, వచ్చే ఏవైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా మేయర్ సీటు కొట్టాల్సిందే అనే ఆ ఆదేశాల మేరకైతే కనబడతా ఉంది. గత కొద్ది రోజుల నుండి కూడా మనం చూస్తా ఉన్నాం బీజేపీ పార్టీలో కింద మీద అవుతా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇటు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో డిపాజిట్ కోల్పోయిన కాంచెలి మరింత మరి ఆ మరింత బలహీనంగా బీజేపీ అవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో అటు కేంద్ర అధిష్టానం కూడా ఇటు బీజేపీ సీనియర్ నేతలని మందలించిన పరిస్థితి కూడా మనం చూస్తాము. ఏం చేస్తా ఉన్నారు మీరు, ఖచ్చితంగా ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ఖచ్చితంగా మీరు వచ్చే ఎలక్షన్స్లలో కావచ్చు, వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా మంచి ప్రతిభ కనబ కనబడాల్సిందే అన్నట్టుగా ఇటు వాళ్ళకి ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో సీనియర్ నేతలు కూడా ఆలోచిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఖచ్చితంగా కొత్త నాయకత్వం కావాల్సిందే, ఎవరైతే ఫైర్ గా ఉండే నేతలు బీజేపీకి అవసరం అనే విధంగా ఇటు బీజేపీ అనుకుంటున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. రామచంద్రరావు కూడా ఎప్పుడైతే రాజాసింగ్ రావడానికి తను ఇష్టంగా ఉన్నారని తెలిసినప్పటి కాంచెలు కూడా రా రామచంద్రరావు కూడా తీసుకురావాలి అనే ఉత్సాహాలతోనే ఉన్నాడు కూడా కనబడతా ఉంది. రాజాసింగ్ ఏ క్షణమైనా మరి ఇటు బీజేపీలో అయితే చేరొచ్చు. బీజేపీలో చేరిన తర్వాత కూడా తనకి కీలక బాధ్యతలు కూడా ఇచ్చే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర అధిష్టానం దగ్గర కూడా రాజాసింగ్ తన యొక్క ప్రతిభ కావచ్చు, లేకుంటే తన గెలుపు విషయాల అంశాలు కావచ్చు, తను బీజేపీ కోసం ఎంతగానో ప్రయత్నాలు చేస్తారో, బీజేపీ ఏ ఏ అంశాలైతే వాళ్ళు పట్టు సాధించాలని ఉంటారో ఆ అంశాలపైన ఇటు రాజాసింగ్ కూడా అనేక సందర్భాల్లో మాట్లాడిన విషయాలు కూడా మనం చూస్తాం. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రాజాసింగ్ ని బీజేపీలోకి తీసుకోవడం మంచి అవకాశం అంటూ ఇటు బీజేపీ కూడా అనుకుంటున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ టార్గెట్ గా బీజేపీ అయితే వ్యూహాలు అయితే రచిస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మరికొంతమంది నేతలు కూడా ఇటు బీజేపీలో చేరనున్నట్టు కూడా కనబడతా ఉంది. ఇప్పటికే సినిమా ఇండస్ట్రీ నుండి కూడా చాలా మంది కూడా ఇటు బీజేపీలో చేరిన పరిస్థితి మనం అయితే చూసాము. ఈ నేపథ్యంలో మరింత బలంగా బీజేపీ ముందుకెళ్ళాలి అంటే మరి బలవంతమైన నేతలు కూడా కావాలి, ఖచ్చితంగా ఫ్యూచర్ ఉన్న నేతలు కూడా కావాలి అన్నట్టు కూడా బీజేపీ అనుకుంటా ఉంది. ఈ నేపథ్యంలో ఇటు రాజా సింగ్ ఏ క్షణమైనా బీజేపీలోకి చేరొచ్చు అని కూడా మనమైతే చెప్తా ఉన్నాం. రాజా సింగ్ ఇప్పటికే తనకు సంబంధించిన పూర్తిగా అంటే తనకి బాధ్యతలు కావచ్చు, తనకు సంబంధించిన విషయాలపైన కూడా రాజా సింగ్ తోని బీజేపీ అధినేతలు కూడా చర్చించినట్టు కూడా మనకైతే సమాచారం అయితే చెప్తా ఉంది. రాజకీయ విశ్లేషకులు కూడా అదే చెప్తా ఉన్నారు. ఏ క్షణమైనా మరి రాజా సింగ్ మరి బీజేపీ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయన్నట్టు కూడా చెప్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. గత కొద్ది రోజుల నుండి కూడా చూస్తా ఉన్నాము బీజేపీ పరిస్థితి మరీ దారుణ పరిస్థితికి చేరిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. ఇటు ఎంపీ ఎంపీల మధ్య ఎంపీలకే కొంత ఇబ్బంది అవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇటు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కూడా అంటే విమర్శించుకుంటున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ విమర్శల పర్వం తగ్గించాలి అంటూ ఇటు ఇటు కేంద్ర నాయకులు కూడా ఇటు ఎవరైతే రాష్ట్ర నాయకులు ఉంటారో వాళ్ళపైన మండిపడ్డ పరిస్థితి అయితే కనబడతా ఉంది. కొంత వ్యూహాలతో ముందుకెళ్ళాలి అనే తీరుగా వ్యూహరచనలు అయితే చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో మరి బీజేపీలో సీనియర్ నేతలు అయితే రాబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో రాజాసింగ్ కూడా బీజేపీలోకి వస్తారనే వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి.